నమస్కారం అండి. నా పేరు జూలకంటి అనంతలక్ష్మి, వెల్దుర్తి మండలం. నేను ప్రకృతి వ్యవసాయంలో గత 7 సంవత్సరాల నుంచి చేయటం జరుగుతుంది. నేను ఈ ప్రకృతి వ్యవసాయంకి సంబంధించి ఎందుకు ఇట్లా ఆసక్తి అనేది అంటే, మా అబ్బాయి నాకు కొడుకు అయితే ఆ అబ్బాయికి మామూలుగా రక్త కణాలు పుట్టక ఇట్లా చాలా ఇబ్బందులు పడ్డా. అందుకని నేను ఏదో ఒకటి చెయ్యాలి అనేది నా కాన్సెప్టు. అందువల్ల ఏం చేయాలి ఏం చేయాలి అన్నప్పుడు ఒక అతను దేవుళ్ళలాగా నా కాడికి ఇట్లా వచ్చి, అమ్మ అనంతలక్ష్మి నువ్వు బాధపడుతున్నావు, అబ్బాయి చనిపోయింది కాబట్టి ఆరోగ్యపరంగా నువ్వు మంచి పని చెయ్యాలి అనుకుంటున్నావు కాబట్టి నువ్వు ఈ సబ్జెక్టు ఇది బాగుంటుందమ్మా, ప్రకృతి వ్యవసాయము, న్యాచురల్ ఫార్మింగ్, జీరో బడ్జెట్ అనేది మనకొకటి ఉన్నది. దీంట్లో నువ్వు చేస్తే నీకు ఆరోగ్యం, అదే ముందు నువ్వు నీకు అనుభవం ఉంది, గ్రూపులలో అట్లా చేస్తున్నావు కాబట్టి నీకు చాలా మాట్లాడటం అంతా బాగా ఉంది కాబట్టి అమ్మ నువ్వు ఇది చేసుకో, ముందు అబ్బాయిని కూడా మర్చిపోవటానికి అవకాశం ఉంటుంది, నువ్వు ఒక ఆరోగ్యపరమైన ఆహారాన్ని అందిస్తావు రైతులకి అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. జార్జి వెల్సన్ అతని పేరు. అట్లా చెప్పడం వల్ల సరే ఓకే సార్ నేను చేస్తా, నాకు ఇంట్రెస్ట్ ఉంది, నేను ఎందుకంటే నేను ప్రజలకి మంచి ఆహారాన్ని అందించాలి అనే ఉద్దేశం నాకున్నది. ఎందుకంటే నా కొడుకు లాగా ఇంకా కొంతమంది కొడుకులు కోల్పోకూడదు అనేది నా కాన్సెప్టు. దానివల్ల నేను ప్రకృతి వ్యవసాయాన్ని ఎంచుకొని ఇప్పుడు గత 7 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఇప్పుడు నేను ఏటీఎం మోడల్ వేయటం జరిగినది. ఈ ఏటీఎం మోడల్లో ఆకుకూరలన్నీ వేయటం జరిగింది. బీజామృతంతో విత్తన శుద్ధి, ఘనజీవామృతం ఇవన్నీ వేయటం వల్ల నా ఆకుకూరలు చాలా ఆరోగ్యంగా ఉండటం ఉన్నాయి మొక్కలు. దీన్ని బట్టి నేను ప్రతి ఒక్కళ్ళకి ఇలాగే ఆకుకూరలు అందించాలి, కూరగాయలు ప్రతిదీ ఆహారం విలువ తెలియాలి అంటే ప్రకృతి వ్యవసాయం గురించి పండించిన పంటలే తీసుకోవాలని చెప్పటం జరుగుతున్నది. ధన్యవాదములు.